బ్రేకింగ్ లో చూస్తున్నాం. H1B visa దరఖాస్తుదారులకు అమెరికా షాక్ ఇచ్చింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. H1B visa దరఖాస్తు రుసుమును భారీగా పెంచారు. H1B visa దరఖాస్తు రుసుమును $1,00,000 నిర్ణయిస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేశాడు. ఇక ఈ లాటరీ సిస్టమ్ను అమెరికా తొలగించింది. ట్రంప్ నిర్ణయంతో భారత్పై తీవ్ర ప్రభావం పడనుంది. H1B visa లబ్ధిదారుల్లో 70% కంటే ఎక్కువ మంది భారతీయులు ఉన్నారు. ఈ వీసా ద్వారానే భారతీయులు ఎక్కువగా అమెరికాలోకి ప్రవేశిస్తున్నారు. మరోవైపు గోల్డ్ కార్డును సైతం ట్రంప్ ప్రకటించారు. దీనికి 10 లక్షల డాలర్లుగా నిర్ణయించారు. దీని ద్వారా అమెరికాకు 100 బిలియన్ డాలర్లు సమకూరే అవకాశం ఉంది. పన్నుల తగ్గింపు, అభివృద్ధి ప్రాజెక్టులకు, రుణాల చెల్లింపులకు గోల్డ్ కార్డు నిధులు వినియోగిస్తున్నట్లుగా ట్రంప్ తెలిపారు. ప్రస్తుతానికి H1B వీసాల దరఖాస్తు ధరను పెంచడంతో మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ప్రపంచవ్యాప్తంగా టెక్ కంపెనీలన్నీ గగ్గోలు పెడుతున్నాయి. ముఖ్యంగా ఇండియాపై ఎక్కువగా ఎఫెక్ట్ పడే అవకాశం కూడా ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి విశ్లేషణ అందించడానికి మనతో పాటు బండారు రామ్మోహన్ రావు గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Analyst sir, good morning.
Good morning Ramanababu. Good morning.
Sir, ఈ దెబ్బతో 100కి 100% ఇండియా మీద పగబట్టు కూర్చున్నాడు ట్రంప్. అండ్ మోరోవర్ ఎక్కువగా ఎఫెక్ట్ పడేది మనకే అనేది తేటతెల్లమైపోయింది అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా. అంటే H1B వీసాల పై మా దేశాలకు వెళ్లే దానిలో 100 మంది వెళ్తే 71.7 అంటే ఆల్మోస్ట్ 72% మంది మన వాళ్ళు వెళ్తున్నారు. చైనా వాళ్ళు మరొక 11.7 అంటే దాదాపు 82 నుంచి 83% ప్రజలు ఓన్లీ చైనా, మనకు ఇండియా నుంచి చైనా 11%, అంటే మొత్తం మీద 10-11% మాత్రమే. మనం మాత్రం 71% వెళ్తున్నాం కనుక మన మీద పూర్తిగా అంటే మొత్తంలో మనం నాలుగు భాగాలు చేస్తే 3 భాగాలు మనం వెళ్తున్నట్లు లెక్క కొంచెం అటు ఇటుగా. ఇంకా ఖచ్చితంగా మన మీద దెబ్బ ఉంటుంది రమణ బాబు గారు. మీకు అట్లాగే మన రాజేష్ ప్రేక్షకులకు నమస్కారం. రెండో విషయం కూడా గమనించాలి. H1B visa ఏమిటి? ఇది నైపుణ్యం కలిగిన వాళ్లను కంపెనీలు తమకు రప్పించుకోవడానికి పెట్టుకున్న వీసా. 90s లో మొదలైంది ఇది. ఇప్పటిదాకా వాళ్ళు కేవలం ఏంటంటే కొంత ఫీ దరఖాస్తు ఉండేది. ఆ దరఖాస్తు కట్టిన దరఖాస్తు ఫీజు కూడా వాళ్ళే కంపెనీలు ఎవరికైతే అవసరం ఉందో, డాక్టర్ అవసరం ఉన్నాడు, ఓ ఇంజనీర్ అవసరం ఉన్నాడు, ఓ తాపి, ఏదైనా సరే నైపుణ్యం గల విద్య ఏదైనా సరే దాన్ని తీసుకోవడానికి వాళ్ళు మొదలు తాత్కాలికంగా దరఖాస్తు ఫీజు వాళ్ళే కట్టుకునేవారు. తర్వాత కొంత మొత్తమే ఉండేది, దీని లక్షల డాలర్లు వేల డాలర్లు ఉండకపోయేది. కానీ వాళ్ళ 83,000 మన అంటే దాదాపు 83 లక్షల రూపాయలు కట్టాల్సి వస్తుందంటే అర్థం చేసుకోవచ్చు మనం. లక్ష డాలర్లు అంటే ఇప్పటి మారకం ప్రకారం 83 కావచ్చు, 84 కావచ్చు, 85 కావచ్చు. మనం చూస్తున్నాం కదా, మనం మెల్లమెల్లగా డాలర్ రేటు పెరుగుతుంది కనుక 80 నుంచి 85 డాలర్ల మధ్యన కట్టాల్సి ఉంటుంది మనకు. ఒక్కొక్క 85 వేల డాలర్లు కట్టాల్సి వస్తుంది మనకు. కానీ దాంతో ఇంత భారం మోసి కంపెనీలు ఆహ్వానించావు కదా. ఇప్పటిదాకా నామాత్రం ఫీజు, నామాత్రం H1B వీసాల కింద వాళ్ళకి నైపుణ్య అభివృద్ధిలో నైపుణ్యం కావాల్సిన వాళ్ళు తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఇంత డబ్బు అయితే ఉద్యోగార్థిగా పోయేవాడు కట్టాలి, లేకపోతే కంపెనీలు భరించాలి. కంపెనీలు భరిస్తే అంత జీతం ఇస్తారా రేపు పొద్దున మిమ్మల్ని ఇక్కడ రప్పించడానికి ఇంత ఖర్చు అవుతుంది కదా అనే సమస్య. ఇంకో మాట కూడా మన వాణిజ్య శాఖ మంత్రి అనుకుంటాను, ఆయన ప్రకటించింది ఏంటంటే అమెరికా మంత్రి ఆయన ఏమన్నా అంటే, నైపుణ్యం కోసం మీరు విదేశాల మీద ఎందుకు ఆధారపడతారు, ముఖ్యంగా మన భారత మీద అక్కసే సమస్య లేదు, ఆధారపడతారు. మనకు నైపుణ్యం గల వాళ్ళు మన దగ్గర లేరా, తయారు చేసుకోండి, లేకపోతే కనుక మొట్టమొదటి ప్రిఫరెన్స్ మన వాళ్ళకి వేయండి, లేకపోతే మాత్రం తెచ్చుకోండి, అప్పుడు కూడా 83,000 డాలర్లు కట్టాల్సిందే అంటున్నాడు. అంటే 83,000 డాలర్లు అంటే 83 లక్షల రూపాయలు కట్టాల్సిందే, సుమారు కోటి రూపాయల దగ్గర దగ్గర మిగతా దరఖాస్తు ఫీజు అవన్నీ కలిస్తే. 1 కోటి రూపాయలు పెట్టి అమెరికాకు H1B visa కింద పోయే వాళ్ళు మన వాళ్ళు తయారవుతారా?
అవును sir,
తయారైతే అక్కడికి అవసరమైన కంపెనీ వాడు తీసుకుంటాడని ప్రశ్న. రెండోది ఒక మాట చెప్తాను నేను. ఈ 90s లో మొదలైన దాన్ని ఇక్కడ ఇప్పుడు ఈ మధ్యన డబ్బులు విదేశీ మార్క ద్రవ్యం ముఖ్యంగా డాలర్లు ఎక్కువ తీసుకోవాలనే ఉద్దేశంగా ఇప్పుడు లక్కీ ద్వారా మనకు ఏదైతే Gold card అన్నారు, గోల్డ్ కార్డ్ అని పెట్టారు.
lottery. Yes sir, yes sir, అవును, గోల్డ్ కార్డ్.
ఆ గోల్డ్ కార్డ్ కూడా ఇప్పుడు వాళ్ళ ఎన్ని కోట్లు కట్టాల్సి కదా, లక్ష డాలర్ నుంచి 10 లక్షల డాలర్లు, అదే 10 లక్షల డాలర్లు పెంచారు.
10 లక్షల డాలర్లు అండి, 10 లక్షల డాలర్లు.
ఇప్పుడు 10 లక్షల డాలర్లు అంటే ఎంత, మన 83,000 డాలర్లు అంటే ఇలా మనకి 83 లక్షలు అవుతున్నప్పుడు 10 లక్షల డాలర్ల నుండి 83 వేసుకోండి.
అవునండి.
అందుకని నేను ఏమంటున్నా అంటే స్పష్టంగా 83 రెట్లు 10 లక్షల డాలర్లు. కనుక ఎవరు పోయే పరిస్థితి కూడా ఉండదు. ఎవరైనా పూర్తిగా ధనవంతులు, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నవాడు అక్కడ జీవిద్దామని ఉన్నాడు ఉంటే దాన్ని ఇక్కడ దాన ధర్మాలు చేసి బ్రాహ్మణ దేశంలో పేరు సంపాదించుకోవచ్చు, అంత డబ్బులే ఉంటాయి. కనుక ఈ రెండి మొత్తం భారతదేశం నుంచి అక్కడికి నైపుణ్యం పోవద్దు అనుకుంటున్నారు, అక్కడ ఏ రకమైన వలసలు పోవద్దు అనుకుంటున్నారు. కొన్నింటి మాత్రం తప్పులేదు వాళ్ళకి. టాపీ మేస్త్రి నుంచి వదులుకొని మనం దుబాయ్కి ఎట్లా వెళ్తామో కొన్ని వృత్తుల వాళ్ళని తప్పనిసరి అవసరించాల్సి వస్తుంది, వాళ్ళకి తప్పదే. ఎందుకంటే గ్యాస్ స్టేషన్ లో పనిచేసే వాళ్ళు, పెట్రోల్ మనకు సూపర్ బజార్ లో పనిచేసే వాళ్ళు ఇప్పుడు మొన్నటిదాకా నిరోధించింది కదా, ఇప్పుడు అక్కడ గగ్గోలు పెడుతున్నారు, మా గ్యాస్ స్టేషన్ లో పనిచేసే వాళ్ళు దొరుకుతలేరండి, లేకపోతే మనకు సూపర్ బజార్ లో పనిచేసే వాళ్ళు దొరుకుతలేరు, దొరుకుతున్నారు.
అవును
కానీ అక్కడ వారు ఇక్కడికంటే 3 రెట్లు జీతం ఆశిస్తున్నారు కదా. అంటే మనం పోయి అక్కడ పనిచేసింది తక్కువ పనిచేసాం, దాంతోపాటు తక్కువ జీతాలు తీసుకున్న పొదుపు పాటించి మనం అక్కడ ఇల్లు కొన్న వాళ్ళు ఉన్నారు, భూములు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు.
అవును
అదే సమస్య అంతా ఏమైతుందంటే వీళ్ళు బయట నుంచి వచ్చి భూములు కొనుక్కుంటున్నారు, ఇల్లు కొంటున్నారు. జలసీ ద్వారా వచ్చిన ద్వేషం వల్ల ఇవాళ దానికి చక్కగా అంటే ఇప్పుడు ఇవాళ ప్రజలు అదే కోరుతున్నారు, అమెరికా ఒరిజినల్ ప్రజలు ఇది కోరతలేదు, వాళ్ళు వస్తేనే మాకు లాభం అంటున్నారు. కానీ ట్రంప్ విధానాల వల్ల అమెరికా తాను ఎక్కిన కొమ్మనే తాను నరుక్కుంటుందని నా ఉద్దేశం. ఈ పెంపు అంతా కూడా మన మీద కక్షతోని, ఏది భారతదేశం అత్త మీద కోపం దుత్త మీద చూసినట్టు చూపించినట్టు రష్యా మీద కోపం మన మీద చూపెడుతున్నారు, చైనా మీద చూపించలేదు, చైనా మీద చూపించి తెల్లది కూడా సమస్య అక్కడే వస్తున్నది.
ఎస్
అవును బాబు,
ఎస్. అండ్ సార్, ముఖ్యంగా ఎంఎస్ చేయడానికి వెళుతున్న వాళ్ళు కావచ్చు, విద్యార్థుల మీద ఏ స్థాయిలో పడే అవకాశం ఉందంటారు? అండ్ ఆల్రెడీ జాబ్స్ చేస్తున్న వాళ్ళ సంగతి సరే, మీరు చెప్పినట్టు విద్యార్థులు కానీ ఇంకా అంటే అక్కడికి వెళ్ళి విద్యను అభ్యసించాలి అనేటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి సార్, ఏమనుకోవచ్చు?
అంటే అది వేరే. ఇప్పుడు H1B visa పూర్తిగా నైపుణ్యం కోసం కంపెనీలు వేపించుకునే దాని మీద $83,000 అంటున్నారు.
అవునండి.
మిగతా విద్యార్థుల వీసాలు రద్దు చేయండి అని చెప్పి విద్యార్థులు సోషల్ మీడియాలో చిన్న ఏదైనా ముక్క పెట్టినా కూడా, ఏదైనా ఒక ఆ దేశం గురించే కాదు, అమెరికా దేశం నుంచి కాదు, వేరే దేశాల మీద వ్యాఖ్యలు చేసినా సరే వాళ్ళను బయటకు పంపించడము, లేకపోతే వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్లు ఇష్యూ చేయడం, చిన్న చిన్న నేరాలకు కూడా జైల్లో పెట్టడం చేస్తున్నారు కదా. ఇక్కడ విదేశీ విద్య గురించి, విదేశాల ఇక్కడి నుంచి పోయే విద్య వల్ల చాలా నష్టపోయింది. హార్వర్డ్ యూనివర్సిటీ మనం ప్రకటించింది అడ్మిషన్ 32% తక్కువైనాయట వాళ్ళు ఈ సంవత్సరం, 32% తగ్గిందట.
అవునండి.
ఏది కదా అట్లా దాదాపు 53,000 కోట్ల డాలర్ల నష్టం జరిగిందట ఈ విద్యా సంస్థలకు వచ్చే ఆదాయాన్ని పరిగణలోకి తీసుకుంటే. ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఇది, విద్యా సంస్థలకు వచ్చే ఆదాయం కాదు. ఇక్కడి నుంచి విద్యా సంస్థలకు వెళ్ళడానికి, చదువుకోవడానికి వెళ్ళే వాళ్ళని కఠినం చేయడం వల్ల ఒకటి, భయం వల్ల కూడా కొందరు వెళ్ళడం లేదు, ఎందుకంటే ఎప్పుడు వెళ్ళకూడదు తర్వాత తెలియదు కదా. అంతేందుకు గతంలో ఒకసారి పోతే అక్కడ ఉద్యోగం చేసుకొని అక్కడే గ్రీన్ కార్డు పొంది ఉండేవారు. ఇప్పుడు అట్లా కాదు, విద్య కోసం వచ్చిన వాడు 4 సంవత్సరాలు 5వ సంవత్సరం ఉండడానికి వీలేదు అంటున్నాడు. 5 సంవత్సరాల కోర్సు ఎట్లా చదవాలి అక్కడ? మరి అక్కడ 5 సంవత్సరాల కోర్సులు ఉన్నాయి, 6 సంవత్సరాల కోర్సులు ఉన్నాయి, అవి ఎట్లా చదవాలి అంటే 4 సంవత్సరాలకి పరిమితం చేసుకొని మీ విద్య కోసం వచ్చే వాళ్ళని కూడా వీసాను నియంత్రించి 4వ సంవత్సరానికి గెంటేస్తామంటున్నారు. దానివల్ల ఏమైందంటే ఒక్క సంవత్సరంలోనే 53,000 కోట్ల డాలర్ల మనకు వాళ్ళు నష్టం జరిగిందంటే ఇది ప్రభుత్వానికి, అమెరికా ప్రభుత్వానికి. అంటే తాను ఎక్కిన కొమ్మ నరుక్కోవడం అనుకోవడం కనుక ఇంకే ఉన్నది. ఈ విధానాలు ఇట్లా కొనసాగితే అమెరికా ఆర్థిక వ్యవస్థ కునారిల్లుతుంది, అర్థమైతలేదు ఆయనకి. మననేదో చేద్దాం అనుకుంటున్నాడు, ఇప్పుడు మనం ఓడిద్దాం అనుకొని మననేదో చేద్దాం అనుకొని తాను తీసిన గోతిలో తానే పడి పరిస్థితున్నది. ఈ ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు, విదేశీ నిపుణులు హెచ్చరిస్తున్నారు. గతంలో ట్రంప్ కు సలహాదారులకు పనిచేసిన వ్యతిరేకిస్తున్నారు. మొన్నటిదాకా సలహాదారుగా ఉన్న రామస్వామి కానీ, అట్లాగే మొన్నటిదాకా అత్యంత ఆప్తమిత్రుడు, సుమారు వేల కోట్ల డాలర్లు మీకు మీ కోసం ఖర్చు పెట్టి ఎన్నికల్లో ప్రచార సభలో పాల్గొని సర్వస్వం నేను నష్టం చేసినా నీ మీద వ్యతిరేకంగా పార్టీ పెడతా అన్న ఎలాన్ మస్క్ కూడా ఏమంటున్నాడు, నాశనం చేస్తున్నాడు ఆర్థిక వ్యవస్థ అంటున్నాడు. అంటే నీ వినదగురు ఎవరు చెప్పినా వినకుండా మీరు ఏం చెప్పినా సరే నేను వినను అనే పరిస్థితి, సీత ఎవరు చెప్పినా వినడు అన్నట్టే తయారవుతున్నాడు ట్రంప్. అది దానివల్ల ఒక 6 నెలలు తెలుస్తుంది రమణ బాబు గారు, సమస్య లేదు.
Yes sir.
6 నెలల అనుభవానికి వస్తుంది. ఇప్పటికే కొన్ని అనుభవానికి వచ్చినాయి. నేను చూడండి, సంబంధాలు బెడిసికొడుతున్నాయి సందర్భంలో మోడీ గారు పుట్టినరోజు ఏదో ఒకటి బహానా దొరకాలి కదా, పుట్టినరోజు సందర్భంగా తెలుసుకోవడం ట్రంప్ మనకు phone చేశాడు.
Yeah sir one more thing ఏంటంటే మొన్నటికి మొన్న పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి చాలా ఫ్రెండ్లీగా ఉన్నట్టు నటించి ఎందుకు మళ్ళీ ఈ స్థాయిలో పెంచడం అంటే ఏంటంటే ఖచ్చితంగా తన విధానం ఇలాగే ఉండబోతోంది, తను ఇంతే అని తెలియజేయదలుచుకున్నాడా ట్రంప్?
తమ్ముడు తమ్ముడే పేకాడు పేకాడే అని సామెత ఉంది మన తెలుగులో, అట్లా చెప్తున్నాం, సమస్య లేదు.
అవునండి.
అంటే అదేమో అంటే సంబంధాలు పూర్తిగా తెగకుండా కాపాడుకోవడం, ఇది మాత్రం దీనికి దేని దారి దాంది అన్నట్టు చేస్తున్నాడు. దానివల్ల నష్టపోయేది అమెరికా ప్రజలే. ఇప్పుడు 5 లక్షల మంది ఆమె తిరగబట్టి రోడ్ల మీదకి ఎందుకు వచ్చారు? అంతే చాలా వరకు వ్యవసాయ ఉత్పత్తులు ఇంకొక కోపం కూడా ఉంది మన మీద. రష్యా పైకి చెప్పే బహానా, రష్యా నుంచి మన ఆయుధాలు ముఖ్యంగా ఇంధనం కొంటున్నాం అనేది. మరి మనకంటే ఎక్కువ ఇంధనం చైనా కొంటుంది కదా, దాని మీద చర్యలు లేవు కదా. యూరోపియన్ దేశాలు కొంటున్నాయి కదా. అంటే యూరోపియన్ దేశాలకు కూడా హెచ్చరిక చేస్తే చైనా మంచి పని చేసింది. యూరోపియన్ దేశాలకు మీరు మిత్రులే కావచ్చు వాళ్ళకు, అమెరికాకు మేము కనుక తలుచుకుంటే మీ ఆర్థిక పరిస్థితి తలకిందులు చేస్తామని హెచ్చరించడం వల్ల నాటో కూటమిలో ఉన్న దేశాలు కూడా అమెరికా ప్రెసిడెంట్ హెచ్చరికలు తలొగ్గుతారు, మేము మా వ్యాపారాలు మేము చేసుకుంటాం అంటున్నాం. అదొక గుణపాఠం కావాలి. రెండోది కూడా ఏంటంటే అసలు సంగతి ఏంటంటే రష్యా నుంచి ఇంధనము ఇవి మన రక్షణ ఉత్పత్తులే కాదు, వారి ఉద్దేశం అది పక్కన పెట్టి పైకి చూపించేది అది కారణం. కానీ అమెరికా వ్యవసాయ ఉత్పత్తులను చాలా పేరుకపోతున్నాయి, ఇక్కడ దిగుమతి చేద్దాం అనుకుంటున్నారు. ఉదాహరణకు అమెరికా నుంచి అంటే మొక్కజొన్నలు మాకు ఇస్తారట, మనం మొక్కజొన్నలు పండించుకుంటాం కదా మనం. మీరు ఏమిస్తారు?
మనకు అవసరం లేదు.
పప్పు దినుసులు నూనె గింజలు ఎట్లాగో తెచ్చుకుంటున్నాం వివిధ దేశాల నుంచి మనం. దానికి స్వయం సమృద్ధి సాధించలే మనం. హరిత విప్లవం ద్వారా ధాన్యాలు బాగా పండిస్తున్నాం, వరి కానీ గోధుమలు కానీ, అట్లాగే ఇతరత్ర పదార్థాలు పండిస్తున్నాం. కానీ కేవలం మనకు పప్పు గింజలు నూనె, పప్పు దినుసులు నూనె గింజలు ఈ రెండు మనం తక్కువ పండిస్తున్నాం. మెట్ట పంటల వ్యవసాయం తగ్గింది కనుక దాన్ని దిగుమతి చేసుకోవడం తప్పదు. కానీ పాలు చేస్తా అంటున్నాడు, మొక్కజొన్నలు చేస్తా అంటున్నాడు. మొక్కజొన్నలు దిగుమతి చేసుకునే తెల్లవారి నుంచి ఇప్పుడు మొక్కజొన్నల డిమాండ్ వెనకటి తినేవాళ్ళం మనం. కానీ ఇప్పుడు ఏమైంది, పశువుల దాణాకు ముఖ్యంగా కోళ్ళ దాణాకు వాడుతున్నాం. ఎవరో ఒక పేద కుటుంబాల వాళ్ళకు 2 రూపాయల కిలో బియ్యం వచ్చిన తర్వాత, దేశమంతా సన్న బియ్యం వచ్చిన తర్వాత అసలు సమస్యలు తినడం తక్కువైపోయింది. దీనివల్ల నష్టాలు ఉన్నాయి.
అవును.
కానీ మొక్కజొన్నలు దిగుమతి చేసుకుంటే ఇప్పుడున్న మొక్కజొన్న రైతులకే 2000 2500 క్వింటాలు పోతలేవు, అప్పుడు 1500 పడిపోతాం. పాల ఉత్పత్తులు కూడా అంతే. నా ఉద్దేశం ఏంటంటే సబ్సిడీ అమెరికాలో వ్యవసాయానికి ఇచ్చే సబ్సిడీలు చాలా మనకంటే 10 రెట్లు ఎక్కువ ఉన్నాయి. మనం 100 రూపాయలు ఇస్తే వాళ్ళు 1000 రూపాయలు ఇస్తున్నారు. కనుక అక్కడ రైతులకు గిట్టుబాటు అవుతుంది. పాల ఉత్పత్తులు కానీ మన దేశంలోకి వాళ్ళు అనుమతిస్తే 15 రూపాయల నుంచి 20 రూపాయలు, 20 రూపాయలు అంటున్నారు. నేను 15 అని మొన్నటి దాకా పాల ధర 70 ఉంటే 50 అవుతుందట. మరి మన దగ్గర పాల ఉత్పత్తి ధర 50కి తగ్గించలేదు.
ఉత్పత్తి ధర కూడా సరిపోదు. కనుక పాల ఉత్పత్తి లేవు, పాల ఉత్పత్తి ధరలు తగ్గుతాయి కానీ పాల సహకార సంఘాలు కానీ లేకుంటే రైతులు నష్టపోతామని మోడీ చాలా పట్టుదలతో ఉన్నారు. మీరు ఏమైనా చేయండి, మాకు ఎంత నష్టం చేస్తే చేయండి, చూసుకుందాం, మనకు వ్యవసాయ ఉత్పత్తులను మేము దిగుమతి చేసుకోవడానికి అంగీకరించేది పొమ్మన్నారు. అయితే వాళ్ళ అవసరం ఉన్నాయి రమణ గారు, వాళ్ళ అవసరం ఉన్నాయి మాత్రం దిగుమతి చేసుకుంటా అంటున్నారు. ఉదాహరణకు ఫార్మా ఉత్పత్తులు చూడండి, ఫార్మా ఉత్పత్తుల మీద 25% 50% సుంకం లేదు, చాలా తక్కువ ఉన్నది, 8-9% ఉన్నది. ఎందుకు? వాళ్ళు ఫార్మా ఉత్పత్తులు తయారు చేసుకోవాలంటే వాళ్ళ పర్యావరణం ఒప్పుకోదు, వాళ్ళ చట్టాలు ఒప్పుకోవు. ట్రంప్ కానీ ఇంకా దేవుడి దిగి వచ్చిన అక్కడ ఫార్మా చట్టాల ప్రకారం ఫార్మా ఉత్పత్తులు చేసే ఫ్యాక్టరీలు పెట్టడానికి అవకాశం తక్కువ. ఎందుకంటే చాలా కాలుష్యం వెదజల్లుతాయి. ఆ కాలుష్యకారక పరిశ్రమలైన మన దేశంలో పెట్టుకోండి, వాళ్ళు పెట్టకపోయినా సరే మన వాళ్ళు పెడతారు. పెట్టి పారాసిటమాల్ గోళీని వాళ్ళకి 101 రూపాయకి అందిస్తున్నాం మనం. అంటే చూడండి, ఇవాళ మన పారిశ్రామిక ముఖ్యంగా ఈ ఫార్మా ఉత్పత్తులు వాళ్ళకి అవసరం, కానీ దాని మీద పెంచాలి. వాడు ఉత్పత్తి చేస్తుంటే 10 రూపాయలు అవుతుంది అదే ఫార్మా మనకు ఒక గోళీ, ఉదాహరణ చెప్తున్నాను నేను. అంతే ఇంకోటి రెడీమేడ్ గార్మెంట్స్, దాని మీద కూడా నిషేధించారు 50% అన్నారు. ఏమవుతుంది, మీరు మేము 50% పెంచినా 100 రూపాయల అమ్మేదాన్ని 150 రూపాయలకు అమ్ముతారు, కొనేవాడు కొంటాడు, లేకపోతే లేదు. డిమాండ్ తక్కువైంది, మనకు కూడా నష్టమైంది. మనకి 53,000 కోట్ల రూపాయలు కేవలం విదేశీ విద్య మీద హార్వర్డ్ యూనివర్సిటీ చాలా స్టాన్ఫోర్డ్ అవన్నీ చేయడం వల్ల నష్టం ఎట్లా వచ్చిందో మనకు కూడా ఈ 3 నెలల తక్కువైంది. కానీ మెల్లమెల్లగా కోలుకుంటాం మనము, మన ఉత్పత్తులను వేరే దేశాలకు ఎగుమతి చేసుకుంటాం. సమస్య ఉన్నది అమెరికాకు పోతే. ఇంకొక మాట, వాళ్ళు మన నుంచి ఎక్కువ దిగుమతి చేసుకుంటారు, మనం వాళ్ళ నుంచి అందులో సగం కూడా దిగుమతి చేసుకోవడం లేదు స్పష్టంగా.
Yes sir, yes sir.
కనుక నష్టం పరస్పరం ఉన్నా వాళ్ళకే నష్టం ఎక్కువ ఉంటుంది.
And sir, yes sir, ముఖ్యంగా అమెరికా ఆర్థిక వ్యవస్థ వైపు నుంచి ఆలోచిస్తే కనుక ఇప్పుడున్న కండిషన్ ఏంటనుకోవచ్చు అంటారు? అంటే ఆర్థిక వ్యవస్థ నిజంగా కుదేలయ్యే ఛాన్స్ ఉంది, చాలా దారుణంగా ఉంది అనేటువంటి ఆలోచనతో ఇలాంటి కార్యక్రమాలకు ఏమైనా పూనుకుంటున్నాడా? అసలు ఇప్పుడు ఈ స్థాయిలో పెంచడం వెనక ఆ వ్యవస్థ యొక్క తీరుతెన్నులు కూడా ఉన్నాయనుకోవచ్చా?
మనం ఆ గతంలో నేను చాలా పుస్తకాలు చదివిన వాడిని, ఏమని అంటే అప్పులో భారతదేశం, తాకట్టులో భారతదేశం చదివిన వాడిని. ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది.
అవునండి.
అప్పులు విడిపించుకుంటున్నాం. పివి నరసింహారావు గారి హయాంలో బంగారం తాకట్టు పెడితే మొత్తం బంగారం విడిపించుకున్నాం, కానీ దాని రవాణాకు ఖర్చు ఎందుకు అనవసరంగా అని లండన్ లోని ఇంకా బంగారం కొంత ఉంచాం. రేపు అవసరం పడితే తీసుకోవచ్చు, కానీ మన ఆధీనంలో ఉంది అక్కడ బ్యాంకులు. ఇంకా మనమే రెంట్ చెల్లిస్తున్నాం దానికి, ఏది అక్కడ బ్యాంకులు పెట్టుకోవడానికి. ఆ రెంట్ కంటే మన ఓడలు తీసుకురావడం కష్టం, కానీ ఎక్కువ ఖర్చు అవుతుందని పెట్టుకుంటున్నాం. సంవత్సరాల రెంట్ మనం చూస్తాం కదా, మనం లాకర్ రెంట్ మనం ఎట్లా పెడుతున్నామో అక్కడ అమెరికాలో మన లండన్లో ఉన్న బంగారానికి మనం రెంట్ కడుతున్నాం, మన బంగారాన్ని విడిపించుకున్నాం. తాకట్టులో భారతదేశం పోయింది, ఇప్పుడు ఆ అప్పులో భారతదేశం పోయింది. మెల్లమెల్లగా అప్పులు ఎవరికైనా ఉంటాయి, అప్పు లేని వాడు అధిక శ్రీమంతుడు మా అమ్మ అనేది, కానీ అప్పు లేని వాడు ఎవడు ఉండడు, ఏదో దాని కోసం అప్పు చేయాల్సింది. కానీ అమెరికా ఇవాళ ఆర్థిక సంక్షోభంలో అమెరికా ఉంది, తెలుస్తలేదు. ఇప్పుడు ఊబర్ షేర్వాని అందరు పరేషాన్ అంటాం కదా, అమెరికా ప్రజల పరిస్థితి అట్లాగే ఉంది, అమెరికా రాజ్య పరిస్థితి అట్లాగే ఉంది. చెప్పుకోవడం లేదు వాళ్ళకి. నిజంగా చెప్పాలంటే వాళ్ళ అప్పులు పరిగణనలో తీసుకుంటే మనము ఎక్కువ మంది ఉన్నాం కనుక మన అప్పులు మనకి అప్పులు ఎట్లా లెక్క పెడతారు, తలసరి లెక్క పెడతారు, ఆదాయం కూడా తలసరి లెక్క పెడతారు. కనుక వాళ్ళ అప్పులు లెక్క పెట్టుకుంటే ఇవాళ విదేశీ శక్తులకు సాయం అందించడానికి ఆయుధాలు అమ్ముకొని, ఆయుధాలు అమ్ముకోకపోతే అమెరికా ఆర్థిక పరిస్థితి ఇంకా అధ్వానం అవుతుంటున్నాం. వాళ్ళు అంత వ్యాపారం అంతా ఆయుధాల మీద చేసుకుంటున్నారు. ఆయుధాలు అమ్మాలంటే ఏం చేయాలి? పరస్పరం దేశాల మధ్య పంచాయతీ పెట్టాలి, తగువులు పెట్టాలి, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవాలి. అందుకని భారత్ పాకిస్తాన్ కూడా ఇంకా కొద్ది రోజులు కొనసాగితే బాగుంటుంది అనే ఉద్దేశం వాళ్ళకు ఉండే. పైకి చెప్తున్నారు గంభీర ఉపన్యాసాలు, నేనే శాంతి దూతను, నేనే చేసిన అంటున్నాడు. కానీ ట్రంప్ చేసే పని చూస్తే తెంపరితనంతో ట్రంప్ చేసే పని రేపు అమెరికాకు మరణ శాసనం. ఈ మాట అంటున్నాను, రాసుకుందాం, మరణ శాసనం విధిస్తున్నట్టే లెక్క, రాస్తున్నట్టే లెక్క.
సార్, ముఖ్యంగా ఇప్పుడు భారత్ ముందున్న కర్తవ్యం ఏంటి? మొన్నటికి మొన్న 25% ఎగస్ట్రా వేసినందుకు రష్యా నుంచి కొనుగోలు చేయడం మొదలుపెట్టాం. రష్యా చాలా ఫ్రెండ్లీగా మారింది. అండ్ మోరోవర్ చైనా వైపు కూడా, చైనా కూడా మనతో మంచిగానే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ స్థాయిలో ఈ పిడుగుపాటు లాంటి వార్త చెప్పిన తదనంతరం భారత్ యొక్క భవితవ్యం ఏంటి, ఆలోచన ఎలా ఉంటుందంటారు?
ఏం కాదంటున్నాను. అవసరార్థం కంపెనీలు అవసరమైతే మన నైపుణ్యాన్ని, అక్కడ నైపుణ్యం లేదని చెప్పలే అమెరికాలో, కానీ ఆ నైపుణ్యాన్ని వాడుకోవాలంటే అమెరికా ప్రజలు, అమెరికా కంపెనీలు చాలా పెద్ద ఎత్తున చెల్లించాల్సి వస్తుంది. అందుకని కంపెనీలు ఏం ఆలోచన చేస్తాయి, ఈ $83,000 అంటే సుమారు 83 లక్షల రూపాయలు పెట్టైనా సరే ఇక్కడి నుంచి ఇండియా నుంచి రమణబాబు గారిని రామ్మోహన్ రావుని ఆహ్వానిద్దాం అనుకుంటారా, లేకపోతే అక్కడ అదే 83 లక్షలకు 1,60,00,000 డాలర్లు పెట్టి ఇచ్చేస్తారా చూడండి.
<laughs>
అంటే అక్కడ ఇప్పుడు ఇప్పటికి కూడా అక్కడ నైపుణ్యం గల వాళ్ళు తక్కువ వాళ్ళే ఒప్పుకుంటున్నారు. వాళ్ళ విదేశ మన వాణిజ్య శాఖ మంత్రి ప్రకటించిండ్రు, నైపుణ్యం లేకపోతే మనం వాళ్ళని అభివృద్ధి చేసుకోవాలంటే ఏమన్నా లేనట్టే కదా, ఒప్పుకున్నట్టే కదా, కదా లేనట్టు ఒప్పుకున్నట్టు.
అవునండి.
కనుక నైపుణ్యం తయారు చేసేదాకానే మన వాళ్ళు తప్పనిసరి అవసరం కదా వాళ్ళకైతే. మన దగ్గర చదువుకొని, మన అక్కడి యూనివర్సిటీలో కూడా చదువుకొని అక్కడికక్కడ ఉద్యోగం సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా. ఇప్పుడు వెంటనే లోకం అంతా ఒకే రోజున మారదు, రోమ్ నగరం ఒకటే రోజు నిర్మాణం కానీ అమెరికా ఆర్థిక వ్యవస్థలో ఈ మొత్తం వీసాలను రద్దు అయిపోయి రేపటికల్లా అందరం బయటకు పోం కదా.
అవును.
కానీ వాళ్ళ అక్కడ అంటే ఏంటంటే వాళ్ళకు ఉద్యోగాలు రావాలంటే వాళ్ళ నైపుణ్యం పెంచుకోవాలి. మనం నైపుణ్యం పెంచుకొని నైపుణ్యం చవకలు అందిస్తున్నాం, వాళ్ళకి అర్థం కావడం లేదు. వాళ్ళు ఒక్కరు పనిచేసే బదులు మనం ముగ్గురం పనిచేస్తున్నాం, సిద్ధంగా ఉన్నాం కదా. అటువంటిప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, $83,000 అయినా కొంచెం ఎక్కువ తక్కువ వాళ్ళే కంపెనీలు భరిస్తాయంటున్నారు. దానివల్ల నష్టం, తాత్కాలికంగా నష్టం. కొంతవరకు ఏమైందంటే అమెరికా రెండో ఆంక్ష పెట్టింది కనుక కంపెనీలు వెనక ముందు అవుతున్నాయి. వాళ్ళు ఏమంటున్నారు, 83,00,000 83,000 డాలర్లు కట్టాలంటున్నారు. రెండోది ఏమంటున్నారు అంటే మా వాళ్ళని మన వాళ్ళని తీసుకోండి, వాళ్ళేం తీసుకుంటున్నారు అంటారు. ఈ షరతు మనకు నష్టం అవుతుంది అంటున్నారు. అంటే అక్కడ నైపుణ్యం లేకపోయినా సరే నైపుణ్యంగా చూపించి వాళ్ళు చెప్పిన క్యాండిడేట్స్ తీసుకోవాల్సి వస్తుంది. అక్కడ కంపెనీలు నష్టపోతాయి. కొద్ది రోజులకు అర్థమవుతుంది కదా, నైపుణ్యం లేని వాడు పెడితే ఆ మిషన్ ఎట్లా నడుపుతారు, ఆ టెక్నిక్స్ ఎట్లా వాడతాడు తెలుసు కదా. మన వాళ్ళేమో బాధ్యతతో పనిచేస్తున్నారు, పొదుపు పాటిస్తున్నారు. ఒక్కటే మన వాళ్ళు చేయకూడని పని అక్కడ ఏంటంటే ఆ దేవాలయాలు కట్టుకుంటున్నారు, రకరకాలు చేస్తున్నారు, ఎవరు వద్దంటారు. కానీ బహిరంగంగా తమ సంపదను ప్రదర్శిస్తున్నారు మన వాళ్ళు. అంటే నువ్వు రాని చోట అధికులం అనరాదు అన్నట్టు ఇప్పుడు నిన్న చూసాం కదా, మహబూబ్నగర్ వాసిని చంపేశారు. ఇప్పుడు చూసాం కదా మనం, చూసి మీడియా పోస్ట్ పెట్టినాడు కదా.
అవును అవునండి, అవును.
అంటే మనకు అది ముస్లిమా హిందువా సమస్య కాదు, ఆయన ప్రజాస్వామ్యవాది, ఆయన ప్రజాస్వామ్య స్ఫూర్తిగా అమెరికాకు వ్యతిరేకంగా కూడా పోస్టులు పెట్టలేదు, ప్రజాస్వామ్యం అంటే ఏమిటి పెట్టిండు, ఆయన చంపేసింది కదా.
అవును.
మరి అంటే ఒక రకంగా చెప్పాలంటే అమెరికాలో రోజు రోజు దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు మన వాళ్ళు బతుకుతున్నారు. ఇది ఇవాళ కొత్త కాదు. అమెరికాలో గన్ కల్చర్ ఉన్నంత కాలం రోడ్డు మీద పోతున్న సామాన్యుని కూడా $2 $3 జేబులు వేసుకుని నడుచుకుంటూ పోయే వాడిని కూడా చంపేసి ఆ డాలర్లు గుంజుకుపోయిన సందర్భం.
ట్రంప్ పిడుగుపాటు వార్త, H-1B వీసాలకు సంబంధించి పెంచిన ధర, దానికి సంబంధించి మనం మాట్లాడుతూ ఉన్నాం. మనతో పాటు బండారు రామ్మోహన్ రావు గారు అనలిస్ట్ ఉన్నారు, సార్తో మాట్లాడుతున్నాం. సార్, ముఖ్యంగా మొన్నటికి మొన్న గోల్డ్ కార్డు అనేటువంటి పద్ధతిని ప్రవేశపెట్టి దాని ద్వారా సుమారు 100 బిలియన్ డాలర్లు సమకూరే అవకాశం కూడా కనిపిస్తోందని, దీనికి సంబంధించి సార్ పన్నుల తగ్గింపు కావచ్చు, డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కావచ్చు, రుణాల చెల్లింపులకు కావచ్చు, ఈ గోల్డ్ కార్డు నుంచి వచ్చే నిధులన్నీ వినియోగించనున్నట్టుగా ట్రంప్ వెల్లడించాడు. మరి ఇప్పుడు ఈ H-1B వీసాల పెంపు ద్వారా ఏం చేయబోతున్నాడు అంటే ఏం జరగబోతోంది? ప్రపంచ దేశాలన్నీ కూడా వ్యతిరేకిస్తాయనుకోవచ్చు అంటారా? ఎట్లా చూడాలి దీన్ని? అంటే ఎక్కువగా ఎఫెక్ట్ పడేది మన ఇండియన్స్కే, అది అన్డౌటెడ్లీ. కాకపోతే ఏం జరగబోతోంది అంటారు? దేనికి వినియోగించనున్నాడు దీన్ని?
ఈ రెండు వేరు వేరు చూడాలి రమణ గారు.
అవునండి.
ఒకటేమో గోల్డ్ కార్డు, రెండోదేమో H1B visa. H1B visa పూర్తిగా నైపుణ్యం కలిగిన వ్యక్తులను ఆయా కంపెనీలు లేకుంటే అక్కడ వ్యవస్థలు ఏమున్నా సరే, యూనివర్సిటీలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇక్కడ తీసుకెళ్ళడానికి గతంలో ఉన్న వ్యవస్థ. దీనిలో కేవలం నామినల్ గా ఫీజు ఉండేది, తర్వాత కొంత లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేసేవాడు. వేల మంది తయారున్నారు ఇక్కడి నుంచి పోవడానికి. అమెరికా కన్నవారి కళలు ఎట్లా ఉంటాయంటే ఎక్కడైనా సరే అమెరికా పోయి ఉండాలి అనే ఒకటి ఉన్న భావన మానుకోవాలి మన వాళ్ళు కూడా. దాంతో ఏమైందంటే ఎక్కువ మంది అప్లై చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఎంతమంది నైపుణ్యం గల వాళ్ళు కావాలో వాళ్ళు అంతమంది తీసుకుంటారు. లాటరీ లేదు, లాటరీ ఈ నైపుణ్యం లేదు వాళ్ళకి, లాటరీ. ఒకవేళ నైపుణ్యం తక్కువ వాడు కూడా పోతారు అక్కడికి. ఇది ఒకటి భాగం. అంటే H1B వీసాలో డబ్బు ఎక్కువ పెడితే కంపెనీలు ఆహ్వానించకుండా లోకల్ టాలెంట్ ను గుర్తిస్తాయనేది వాళ్ళ భావన. వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ తప్పు భావన అంటలేదు నేను, వాళ్ళ భావన కరెక్టే కాదంటలేదు నేను. కానీ ఇక్కడ ఏమైందంటే వాళ్ళు ఏం చేయాలి, నైపుణ్య అభివృద్ధి చేసుకొని కదా ఈ పని చేయాల్సింది కదా. వాళ్ళు ఒక చైనాలో సామెత ఉంది రమణ గారు, వ్యవసాయాన్ని ఒక సంవత్సరానికి ప్లాన్ చేసుకుంటే వరి పంట నాటండి, 10 సంవత్సరాలకి ప్లాన్ చేసుకుంటే మీరు పళ్ళ మొక్కలు నాటండి. ఇప్పుడు పళ్ళ మొక్కలు 3 ఏళ్ళకు కూడా పండుతున్నాయి అనేది పాత సామెత చైనాలో. మూడోది ఏంటంటే వ్యవసాయాన్ని మీరు 100 సంవత్సరాలకు కనుక ప్లాన్ చేసుకుంటే అందరినీ విద్యావంతులను చేయండి అన్నారు వాళ్ళు.
అవునండి.
చూడండి ఎంత దూరం ఆలోచించింది. సంవత్సరానికి వరి పంట, 10 సంవత్సరాలకి పళ్ళ మొక్కలు నాటండి, కానీ అభివృద్ధిని 100 సంవత్సరాలకు ప్లాన్ చేసుకుంటే అందరినీ విద్యావంతులు చేయండి అన్నారు చైనాల సామెత. ఇవాళ వాళ్ళు నైపుణ్యం పెంచుకోకుండా మన వాళ్ళని తీసుకోండి కండిషన్ పెడుతున్నారు ఒకటి, రెండోది వాళ్ళని తీసుకుంటే ఇంత డబ్బులు అంటున్నారు. అప్పుడు ఏమవుతుంది, వాడి దగ్గర నైపుణ్యం లేకపోతే మన వాళ్ళని ఎక్కువ రేటు కన్నా కొంటాం. డిమాండ్ సప్లై తేడా కదా. నేనేమంటున్నాను, వాళ్ళ నైపుణ్య అమెరికాను సృష్టించుకొని నైపుణ్యం గల కార్మికులుగా, నైపుణ్యం గల వివిధ వృత్తులు ఎవరైనా కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఇంజనీర్. నైపుణ్యం అంటే చాలా మందికి ఒక ఇంజనీర్ డాక్టర్ అనుకుంటారు, అట్లా కాదు. తాపీ మేస్త్రి కూడా నైపుణ్యం ఉండేవాడు, సివిల్ ఇంజనీర్ కూడా నైపుణ్యం ఉండేవాడు కావాలి వాళ్ళకి కదా. నిర్మాణాలు ఎన్నో జరుగుతుంటాయి. అటువంటి అప్పుడు నైపుణ్యాన్ని పెంచుకునే ప్రక్రియ చేపట్టకుండా కేవలం మన నుంచి ఆపడానికి కోసం ఇవన్నీ షరతులు. ఒకటి డబ్బు పరంగా, రెండోది వాళ్ళనే పెట్టుకోమని. ఈ రెండు కూడా సాధ్యం కావు ఇప్పట్లో అని అంటున్నాను. అవసరమైతే మన వాళ్ళని $83,000 చెల్లించి తీసుకుంటారు, నెంబర్ 1. కాకపోతే మెల్లగా వలసలు ఆగిపోతాయి, అంత పెద్ద ఎత్తున ఉండకపోవచ్చు. ఇవాళ 100 ఉద్యోగాలు ఉంటే రేపు 50 మంది దానికి సిద్ధం కావచ్చు. ఈ రెండోది గోల్డ్ కార్డు. ఈ గోల్డ్ కార్డు విషయంలో చాలా అభ్యంతరాలు ఉన్నాయి, ప్రజలకు ఉన్నాయి, మనకున్నాయి. ఎందుకంటే గోల్డ్ కార్డు విషయంలో H1B వీసాలో నష్టపోయేది మనమే, ప్రపంచవ్యాప్తంగా పెద్దగా ఏం ఉండదు. మహా అయితే ఇంక మిగతా ఎంత 71 ప్లస్ 11 12 అంటే 82 83% మన వాళ్ళే పోతున్నారు. చైనా, భారతదేశం 71%, చైనా 11%. కానీ మిగతా దేశాల నుంచి మహా అయితే ఏంది 17% కదా, వాళ్ళ మీద పెద్దగా ఉండవు నైపుణ్యం మీద. కానీ H1B వీసాల కంటే ప్రభావం పడేది ఏమైనా ఉంటే, తక్కువ ప్రభావం పడేది ఏమైనా ఉంటే, ఏదైనా ఉంటే మనకు ఈ గోల్డ్ కార్డు అనేది, గోల్డ్ కార్డు ఇప్పటికే చాలా పెద్ద రేటు పెట్టేశారు. మన దగ్గర ఎవరో నవాబులు, పటౌడి లాంటి నవాబులు పోవాల్సిందే తప్ప సామాన్య ప్రజలు అక్కడ ఏదో ఉండి బాగు చేసుకుంటామని అయితే ఎవరు పోరు. చాలా మంది ఏదో మార్గాన పోయి అక్కడ గ్రీన్ కార్డు సంపాదించుకొని చూస్తుంటారు. అటువంటి వాళ్ళు భంగపడుతున్నారు, వెనక్కి వచ్చేస్తున్నారు చాలా మంది సంఖ్యలతో చూసినా చాలా దుర్మార్గంగా.
Yes
ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఇది మొత్తం
yes sir, ఫైనల్గా సార్, ఫైనల్గా క్లుప్తంగా కిమ్ కర్తవ్యం, భారత్ ముందున్న కర్తవ్యం ఏంటి, ఏం చేస్తే బెటర్? అటు టెక్ కంపెనీలు కావచ్చు, ఇటు ఇండియన్స్ కలలు కంటున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
కరెక్ట్ గా ఒక్క నిమిషం చెప్పేస్తాను.
Yes sir.
దీన్ని ఏంటంటే చదరంగంలో ఆట నడుస్తుంది, అమెరికాకు మన మధ్యన దోబూచుల ఆట నడుస్తున్నది. మనం ఏం చేస్తామంటే మొదలు ఆర్ఐసీని ముందుకు తీసుకొచ్చాం, రష్యా, ఇండియా, చైనా తీసుకొచ్చినాం కదా, దాంతో కంగు తిన్నాడు ట్రంప్. ఏమంటే నువ్వు ఎత్తు పై ఎత్తు మనం వేస్తాం, మనము సమస్య లేదు, ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఎదగబోతున్నా, మూడో ఆర్థిక శక్తిగా వస్తాం అతి త్వరలో, నాలుగో రక్షణ శాఖ నుంచి మూడో రక్షణ శక్తిగా ఎదుగుతాం, అమెరికా చైనా తర్వాత మనం గ్యారెంటీ ఉంటాం ఇంకో 5-6 ఏళ్లలో, సమస్య లేదు. కనుక ఇప్పుడు మన అవసరం వాళ్ళకి పెరిగేటట్టు చేయాలి. మనం చేయాల్సిన పని ఏంటంటే ఎత్తు పై ఎత్తు అంటే మన అవసరం లేకుండా వాళ్ళు బతకలేని పరిస్థితి వచ్చినప్పుడు తప్పనిసరి అవసరాలే అన్ని ఆవిష్కరణలకు మూలం.
Yes yes,
రమణ బాబు గారు ఎప్పుడు సైన్స్ సూత్రం ఉంది, అవసరాలు అన్ని అవసరాలే ఆవిష్కరణలకు మూలం కనుక వాళ్ళు కూడా వాళ్ళ అవసరాలు అయితే మనం తీసుకుంటాం, సమస్య లేదు.
అంతే, అవును. Sure sir, sure sir, definitely sir. Thank you sir, thank you so much విశ్లేషణ అందించినందుకు. సో ఇవి ఇప్పుడు కొన్ని అప్డేట్స్, చూస్తూనే ఉండండి.